హలో అండి, welcome to my channel. పొడి కారము ఇడ్లీ కానీ అట్టు కానీ ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. మేమైతే మాడుపు కారం అని కూడా అంటాము. అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా రకాలుగా చేస్తూ ఉంటాను నేను. ఈసారి అయితే ఈ టైప్లో చేశానన్నమాట. దీనికి జీలకర్ర, ధనియాలు, కందిపప్పు, మనం చట్నీ చేసుకుంటాం కదండి, పుట్నాలు, అవి, పచ్చిపప్పు, ఇంకా నువ్వులు, ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూనే తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి జస్ట్ ఒక్కొక్క స్పూన్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చేసినా కూడా మనకి మంచిగా అవుతుందండి క్వాంటిటీ అయితే. ఇవి చిటపట్లాడే వరకు దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే మనకి చేదొస్తుంది కారము, అందుకని చెప్పేసి ఇలా ఇక్కడ మీరు చూస్తున్నారా చిటపట్లాడుతున్నాయి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. బాగా ముదురు కలర్ ఏం రావవసరం లేదు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే తీసి పక్కకు పెట్టేసుకుందాము. దీనిలోనే నేను కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకుని ఏం చేశానంటే ఫస్ట్ కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఒక 3-4 రోజులు బయట అలా వదిలేస్తే మనకి ఇలా అయితే ఎండిపోతుంది. ఇలా ఎండిపోయిన కరివేపాకులో మంచి కలర్ అయితే వస్తుందండి. కరివేపాకు కూడా కొద్దిగా ముదురు వేపే వేపాలి, అంటే కొద్దిగా డార్క్ కలర్ రావాలి, చాలా క్రిస్పీగా అవ్వాలి కరివేపాకు. అప్పుడే మనకి మంచి ఫ్లేవరు, మంచి కలర్ అయితే వస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కలర్ అయితే రావాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 2 గుప్పెళ్ళు ఎండుమిర్చి, వాటిని తొడియాలు తీసేసుకోవాలి. ఎండుమిర్చిని అయితే మధ్యలోకి విరపకూడదండి. మధ్యలోకి విరిపితే మన గింజలన్నీ పోతాయి, పొయ్యి మాడిపోతాయి ఎండుమిర్చి ఫ్రై చేసేలోపు. అందుకని జస్ట్ ఇలా తొడియాలు తీసేసుకుంటే సరిపోతుంది మనకి. వీటిని అన్నీ లో ఫ్లేమేనండి, పూర్తిగా లో ఫ్లేమ్ ఉంటుంది కదా, దానిపైనే ఫ్రై చేసుకోవాలి. ప్రతి ప్రాసెస్ మొత్తం కూడా ఏది ఫ్రై చేసుకున్నా సరే లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రిస్పీగా అయిపోవాలి, ఈ కలర్ కూడా రావాలి. ఇవి నేను ఎండుమిర్చి ఫ్రై చేసేలోపు చక్కగా ఇవన్నీ అయితే చల్లారిపోతున్నాయి.
వీటిని పక్కన పెట్టేసుకుని ఎండుమిర్చి కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక్క నిమిషం పక్కకి వెళ్ళినా సరే మనకి అడుగు ఏమో మాడిపోతాయి, పైన ఏమో పచ్చిగా ఉంటాయి. అందుకని చెప్పేసి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి తుంచొద్దని చెప్పాను కదా, ఇందుకే ఒకటి అర ఎక్కడన్నా పడినా కూడా చూసారా ఇలా బ్లాక్ కలర్ వచ్చేస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మనము లోపలున్న ఆ గింజలు సీడ్స్ తీసేసామనుకోండి ఎండుమిర్చికి అంత కారం ఉండదు, ఫ్లేవర్ కూడా ఉండదు. అందుకని చెప్పేసి ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. నేనైతే ఇలా ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసాను. వదిలేసిన తర్వాత ఒకసారి చూసుకున్నాను చల్లారినాయా, ఫ్రై అయినాయా లేదా అని. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా అయితే మిక్సీలో వేసేసుకోవాలి. అదే మనకి రోలు ఉంటే ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని నూరుకోవచ్చు. ఇప్పుడు మిక్సీలో కదా వేస్తున్నాము, అన్నీ ఒకేసారి వేసినా కూడా చక్కగా మిక్సీ అయితే అయిపోతాయి కాబట్టి అన్నీ కలిపి వేసేసాను. దీనిలోనే ఒకటి వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ ఒక చిన్న మీడియం సైజు గడ్డ అయితే వేసేసుకోవాలి ఒలిచేసి. కొద్దిగా చింతపండు అండి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోండి. చింతపండు కంపల్సరీ వేయాలండి. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది చింతపండు వేసుకుంటే. దీనిలోనే ఒక 4 స్పూన్లు, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా 4 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. లేదు అంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేస్తే మనకి కలర్ బాగా వస్తుంది, ప్లస్ చాలా డ్రై డ్రైగా పొడి పొడిగా ఉండకుండా ఒక ముద్ద ఫామ్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, మంచి డార్క్ కలర్ కూడా వస్తుందండి ఇలా నూనె వేసుకున్నా కూడా. అంతా మిక్సీ అయితే చేసేసాను. మిక్సీ చేసేసిన తర్వాత దీన్ని వేరే డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టుకుంటాను. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఎక్కువ రోజులు ఉన్నా కూడా ఫ్లేవర్ పోతుందని చెప్పేసి నేను కొద్ది క్వాంటిటీనే చేసుకున్నాను. ఇది నాకు ఒక నెల నెల పైనే వస్తుందండి. ఇడ్లీ, అట్టు, లేదు అంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్లో ఐరన్ కడాయి ఉంది కదా, దానిలో ఎందుకు ఫ్రై చేశానంటే ఇలాంటివి చేసుకునేటప్పుడు మనకి అడుగు అనేది మాడిపోకుండా చక్కగా సమానంగా అయితే వేడి అంతా డిస్ట్రిబ్యూట్ అవుతుంది కాబట్టి మంచిగా అయితే ఫ్రై అవుతాయి. ఇంకా నేను ఏ ఐటమ్స్ చేసినా కూడా మ్యాక్సిమం ఐరన్ కడాయిలోనే చేస్తూ ఉంటాను. ఇలాంటివే కానీ ఏదన్నా డీప్ ఫ్రైస్ కానీ అలాంటివి చాలా బాగా వస్తాయండి. మీ దగ్గర ఎవరి దగ్గరన్నా ఐరన్ కడాయి ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మామూలు వాటికన్నా కూడా దానిలో అయితే మనకి ఏదైతే మన టెక్స్చరు ఫ్లేవర్ అనుకుంటున్నామో అది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా స్టోర్ చేసేసి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి, లేదు అంటే పాడవుతుంది కారం.